రావాలా రైతు సోదరులారా, జనాల్లో స్పందన విజిల్స్. అలా కొంచెం వెనుక్కున్నాను ఇక్కడ ఉన్న వాళ్ళు లైన్ తప్పదు. రావాలా రైతు సోదరులారా, జనాల్లో స్పందన విజిల్స్. కెవ్వు కేక, ఆహా. మంది రైతు సోదరులు కూడా మరొకసారి ఆ యొక్క టీడీపీ నాయకుల తరఫున, గౌరవ కమిటీ మెంబర్ల తరఫున, దేవస్థాన కమిటీ వారి తరఫున సభామూలకంగా స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటున్నాం. ఈ విభాగానికి సమయం 25 నిమిషాలు పోటీ. కార్యక్రమంలో మొదటి గారు తెలుగుదేశం కమిటీ లింగాపురం వారు 20,000, అలాగే కృష్ణా నాయక్ గారు పెద్ద దేవలాపురం వారు 20,000, బండాత్మకూరు సంతజుటూరు వైన్స్ వారు 20,000, షేక్ అమీర్ గారు దాల్మేల్ 15,000, అలాగే ఏలంపల్లి జగన్మోహన్ రెడ్డి గారు ఎర్రగుంట్ల వారు 10,000, లింగంపల్లి వెంకటేశ్వర్లు గారు చిన్న దేవలాపురం వారు 10,000, రేగటి రంగస్వామి రెడ్డి గారు పరమటూరు వాస్తవ్యులు 10,000, దేకిరెడ్డి మోక్ష సంతజుటూరు వారు 10,000, బైరెడ్డి సుబ్బారెడ్డి గారు బండాత్మకూరు వారు 10,000, పి మహేశ్వర రెడ్డి గారు ఈరమ్మాడు వారు 10,000, కూసు లింగేశ్వరరావు గారు జీసీ పాలెం వారు 10,000, ఎండూరి నారాయణరావు గారు, బొమ్మిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు బండాత్మకూరు వాస్తవ్యులు 5,000, భవిష్య స్కూల్ వారు బండాత్మకూరు వారు 5,000, మదర్ తెరిసా స్కూల్ సింగవరం వారు. చూడు సిద్ధప్ప, నేను సింహం లాంటి, అదే గడ్డం గీసుకోదు. ఆహా, రావాలా రైతు సోదరులారా, జనాల్లో స్పందన విజిల్స్ చేస్తే అవలీలగా చివరికి. రావాలా రైతు సోదరులారా, జనాల్లో స్పందన విజిల్స్. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. ఒకరు వస్తే అందరు వస్తారు.
చిట్ట చివరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవనీయులు కొత్తూరు రాంగోపాల్ రెడ్డి గారిని, గుంబ్రమాదిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత.